హాయ్ అండి యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే. చాలా రోజుల తర్వాత అయితే ఒక వీడియో అయితే చేశానండి. ఏంటంటే ఈరోజు మార్చి మూడో తారీఖుని చేపలు తీసుకొచ్చనమాట. ఈ కొనే వాళ్ళకి ఒక మెజర్మెంట్ టేప్ ఒకటే లేదు, మిగతా అంతా ఓకే. కానీ ఆ టేప్ కూడా ఉంటే కొలుచుకుని ఈ చేప అంత బోరంది ఎంత పొడుగుందని చెప్పేసి పట్టుకెళ్ళేవారేమో. అంత మంచి చేపలు తెస్తే అసలు ఈ చేప అందులోకి ఆ చేప ఇందులోకి అని చెప్పేసి అటు ఇటు మార్చి అంతలా ఉన్న చేపని కేజీ ఎనభై రూపాయలకి డెబ్బై రూపాయలు కడుతుంటే నాకు చాలా కోపం వచ్చింది అబ్బా. ఈ రోజైతే చాలా వరస్ట్గా ఉంది. ఈ నాలుగు రోజుల నుంచి కూడా ఈ మార్కెట్ అలాగే ఉందనుకోండి. కానీ నాకైతే కోపం వచ్చింది అబ్బా కొనే తీరుని బట్టి. ఉత్తప్పుడైతే మామూలుగానే ఎగేసుకుని పట్టుకెళ్ళిపోతారు. ఈ రోజు అవకాశం వాళ్ళు కాబట్టి దీనికి తోకలేదు, దానికి తోలలేదు, తను తొక్కలేదు అని చెప్పేసి నానా రకాలుగా అటు ఇటు తిప్పి ఆ విధంగా అయితే చేస్తున్నారు. చూసారుగా చేపలు అయితే చాలా బాగున్నాయండి. ఇప్పుడే తీసుకొచ్చాను ఫ్రెష్గా. ఈ రోజు నాకు చాలా అంటే చాలా కోపం వచ్చింది. ఇన్ని రోజుల నుంచి వస్తాను కానీ ఎప్పుడు లేదు ఇలాగా.